ఈ దీపావళి మీ తలరాతను తిరగ రాయబోతోంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, గ్రహాలు నక్షత్రాలు చెప్తున్న నిజం. ఏకంగా ఐదు వందల సంవత్సరాల తర్వాత, అవును మీరు విన్నది నిజమే, ఐదు వందల సంవత్సరాల తర్వాత దీపావళికి ఒక మహాద్భుతమైన అత్యంత శక్తివంతమైన శుభ గడియలు రాబోతున్నాయి. ఈ దీపావళి కేవలం దీపాలు వెలిగించే పండుగ కాదు, మీ అదృష్టాన్ని వెలిగించే మహాపర్వం. కొన్ని శతాబ్దాల తర్వాత ఏర్పడుతున్న అత్యంత అరుదైన గ్రహ కూటముల వల్ల ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతోంది. వారి నెత్తి మీద అదృష్టం తాండవం చేయబోతోంది. కుబేరుడి చూపు నేరుగా వీరి ఖజానాపై పడబోతోంది. ఎవరా అదృష్టవంతులు? ఆ జాక్పాట్ కొట్టబోయే రాశులేవి? అందులో మొదటిది వృషభ రాశి. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలన్నీ తీరిపోయే సమయం వచ్చింది. రెండవది సింహరాశి. మీ మాటకు తిరుగుండదు, పట్టిందల్లా బంగారమే. మూడవది తులారాశి. లక్ష్మీదేవి కటాక్షం మీపై పరిపూర్ణంగా ఉంటుంది. అప్పుల బాధలు తొలగిపోయి డబ్బు మీ ఇంట్లో వర్షంలా కురుస్తోంది. నాలుగవది ధనుసు.